కార్యదర్శి ఈరోజు, జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు చూస్తున్నారు, ఎండిఎం కానీ శానిటైజర్ వర్కర్స్ కానీ జీతాలు 3 నెలల నుండి బకాయిలు మాత్రం చెల్లించలేదు. సెలవులైనా కూడా ఈరోజు స్కూల్ దగ్గరికి వచ్చి ఇక్కడ మన అధికారులకి లెటర్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు చూస్తున్నారు, అతి తక్కువ జీతం వేతనానికి పనిచేస్తుంది ఎవరంటే ఎండిఎం నాయకులే. ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా ఎండిఎం నాయకులను మాత్రం వాళ్ళు అధికారంలో ఉంటున్నారు కానీ తప్పించి వేధింపులు మాత్రం ఎక్కడ చూసినా మాత్రం స్కూల్లో వేధింపులు ఎక్కువైపోతున్నాయి. వీళ్ళకి ఇచ్చిన మెనూ ఛార్జీ చాలా తక్కువ ఇస్తున్నారు. మనిషి ఒక పిల్లకి 8 రూపాయలు చొప్పున ఇస్తున్నారు. ఒక 8 రూపాయలకి ఈ రోజుల్లోనే మనం భోజనం పెట్టడం అంటే కష్టం. వీళ్ళకి నాణ్యమైన సరుకులు కూడా ఇవ్వట్లేదు. ఏంటంటే గుడ్లు పాడైపోవడం, రైస్ క్వాలిటీ ఇవ్వకపోవడం వల్ల జాబ్ అయిపోవడం. పిల్లలు ఏంటంటే తినట్లేదని చెప్పి అంటున్నారు, కానీ పిల్లలు తినేటట్టు వండాలంటే వీళ్ళకి ఆ మెనూ ఛార్జీ పెంచితేనే ఇప్పుడున్న రోజులు బట్టి మనం ఇవ్వగలం, రాకపోతే మనం ఇవ్వలేని పరిస్థితి వచ్చేస్తుంది. అలాగే శానిటైజర్ వర్కర్స్ చూస్తే ఈ రోజుల్లోని వాళ్ళు చేసేది ఏంటంటే తెల్లవారి స్కూల్ టైంకి వెళ్ళిపోవడం, సాయంత్రం మళ్ళీ పిల్లలు అది వెళ్ళే వరకు కూడా క్లీనింగ్ చేసుకొని వచ్చి తెల్లవారి 9 గంటల నుండి 6 గంటల వరకు గొడ్డి చాకిరి. వీళ్ళకి కనీసం వాష్రూమ్స్ క్లీన్ చేయడానికి కోసం కనీసం వీళ్ళకి ఒక పినాయిల్ కానీ ఇలాంటివి ఏమి ఇవ్వట్లేదు. వీళ్ళకి అవి సప్లై చేసి క్లీనింగ్ చేయడానికి అందుబాటులో ఉన్న పరికరాలు అందుబాటు చేయాలి. అలాగే ఏంటంటే వీళ్ళకి ఒక గుర్తింపు కార్డు అంటే ఇవ్వాలి. వీళ్ళని గవర్నమెంట్ ఉద్యోగులుగా చేసి కనీసం ఇప్పుడు సుప్రీంకోర్టే గైడ్లైన్స్ ఇస్తుంది అనమాట. కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్తుంది, కానీ అమలు పరిచే విషయంలో మాత్రం ఎప్పుడు విఫలమైపోతుంది. శానిటైజ్ వర్కర్స్కి, ఎండిఎం నాయకులకి కనీస వేతనం 26,000 అమలు చేయాలి. అమలు చేసే వరకు పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
సెలవుల్లోనూ కూడా.